బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొడంగల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు బయలుదేరి వెళ్లనున్నారు. కొడంగల్లోని కోస్గిలో సర్పంచులు, వార్డు సభ్యులకు సన్మానంలో ఆయన పాల్గొంటారు. ఇటీవలే జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందినటువంటి సర్పంచులతో రేవంత్ రెడ్డి సమావేశమవుతారు. సన్మాన కార్యక్రమంలో పాల్గొనున్న సీఎం రేవంత్ రెడ్డి వారికి గ్రామాభివృద్ధి కోసం పనిచేయడంపైన దిశానిర్దేశం చేయనున్నారు. పార్టీలకు రహితంగా కొడంగల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలని పిలుపివ్వనున్నారు. అనంతరం కొత్త సర్పంచులతో రేవంత్ రెడ్డి భోజనం చేయనున్నారు. రేవంత్ రెడ్డి పర్యటనతో కొడంగల్లో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొడంగల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి నేడు బయలుదేరి వెళ్లనున్నారు. కొడంగల్లోని కోస్గిలో సర్పంచ్లు, వార్డు సభ్యులకు సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. ఇటీవలే జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందినటువంటి సర్పంచులతో ఆయన సమావేశమవుతారు. అయితే ప్రధానంగా గ్రామాభివృద్ధి కోసం పనిచేయడం పైన దిశానిర్దేశం చేయనున్నారు సీఎం రేవంత్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, సీఎం సొంత నియోజకవర్గ పర్యటనకు వెళ్తున్నారు, సర్పంచుల సన్మాన కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి, పూర్తి అప్డేట్స్ ఏంటి?
సీఎం రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గమైన కొడంగల్లో బుధవారం పర్యటించనున్నారు. ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేసిన క్యాండిడేట్లు ఎక్కువ మంది విజయం సాధించారు. అయితే దీంతో వారిని సన్మానించాలని నిర్ణయించారు సీఎం రేవంత్ రెడ్డి. నారాయణపేట జిల్లా కోస్గిపట్నంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే జిల్లా అధికారులు భారీ ఏర్పాట్లు చేశారని చెప్పుకోవాలి. అయితే సర్పంచ్లను సన్మానించడంతో పాటు వారితో కలిసి సీఎం భోజనం చేయబోతున్నట్టయితే ప్రస్తుతం ఉన్న సమాచారం. సిరాజ్, Hyderabad నుంచి హెలికాప్టర్లో మధ్యాహ్నం ఆయన కోస్గికి చేరుకొని కార్యక్రమం అనంతరం Hyderabad తిరిగి వెళ్తారని అధికారులు చెబుతున్నారు. అయితే కొడంగల్ నియోజకవర్గంలో కోస్గి, మద్దూర్, దౌలతాబాద్, కొడంగల్, అలాగే బోమ్రాస్ పేట్, అలాగే గుడుమాల్, కొత్తపల్లి మండలాలకు చెందిన 180 మంది సర్పంచులు, 180 మంది ఉప సర్పంచులు, 1739 మంది వార్డు సభ్యులను సీఎం సన్మానించబోతున్నట్టయితే ప్రస్తుతం ఉన్న సమాచారం సిరాజ్. అయితే సీఎం టూర్ కు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసినట్లు నారాయణపేట ఎస్పీ వినీత్ తెలిపారు. అయితే మంగళవారం ఆయన కోస్గిలో పర్యటించి బందోబస్తును ఏర్పాట్లను కూడా పరిశీలించారు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ Hyderabad కి తిరిగి వస్తారు అని చెప్పేసి అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం.
ఎవరినైనా కీలకమైనటువంటి వ్యక్తులతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కీలక సమావేశాలు ఏమైనా నిర్వహించబోతున్నారు? ఎందుకంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం రీసెంట్ గా వరుసగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి అత్యంత భారీగా నిధులు కూడా కేటాయింపులు చేస్తున్నారు.
ఎస్, అంటే డెఫినెట్ గా ఇవి చేయడంతో పాటు ఇక్కడ ఇదే సమావేశంలో సర్పంచులతో పాటు అదే విధంగా ఉప సర్పంచులు, ఇటు దాదాపు వార్డు మెంబర్లు వీళ్ళందరితో సమావేశం కూడా జరుపుతారు. అందులో ముఖ్యంగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారని అయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది. ఏంటంటే ఇప్పుడు పరిపాలనకు సంబంధించి అంటే ఇన్ని రోజులు సర్పంచులు లేని గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సర్పంచులు, ఉప సర్పంచులు అందరి మధ్యలో ఇప్పుడు పాలన సక్రమంగా జరిగే విధంగా కొన్ని సూచనలు అయితే చేయబోతున్నట్టయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది సిరాజ్.
ఇప్పటి వరకు నియోజకవర్గ పర్యటన కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. సభా ప్రాంగణానికి ఎవరెవరు ఇప్పుడు చేరుకోవడం జరిగింది, అక్కడ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ప్రస్తుతం ఇక్కడికి అందరూ వస్తున్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత పూర్తిగా ఇటు మంత్రులు కూడా వచ్చే అవకాశం ఉన్న.